మృదంగానికి అంతర్జాతీయ ఖ్యాతిని తెచ్చిన వ్యక్తి ఎల్లా వెంకటేశ్వరరావు అని సాంస్కృతిక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు కొనియాడారు. శాస్త్రీయ సంగీత కచేరీల్లో మృదంగాన్ని పక్క వాయిద్యం అంటారని, కానీ ఎల్లా వెంకటేశ్వరరావు మృదంగాన్ని ప్రధాన వాయిద్యంగా మార్చి చరిత్ర సృష్టించారని అన్నారు. హైదరాబాద్ రవీంద్ర భారతిలో నిర్వహించిన ప్రొఫెసర్ Yella Venkateshwara Rao ప్లాటినం జూబ్లీ ఉత్సవాలకు జూపల్లి కృష్ణారావు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. సమాజం రుగ్మతలకు కళల ద్వారా పరిష్కారం చూపాలని కోరారు. ఎల్లా వెంకటేశ్వరరావును ఘనంగా సత్కరించారు.
అత్యంత అంటే గ్రామ స్థాయి నుంచి, అత్యంత చిన్న కుటుంబం నుంచి, గ్రామీణ స్థాయి నుంచి ఇలా ఈ రోజున వారు పద్మశ్రీ స్థాయికి ఎదిగినంటే వారి యొక్క ప్రతిభా పాటవాలు చెప్పాల్సిన అవసరం కూడా లేదు. చాలా గొప్ప వ్యక్తి. మేమందరం కూడా ఈ రోజున కల్చరల్ మినిస్టర్గా ఇందులో పాల్గొనడం నాకు సంతోషంగా, అదృష్టంగా భావిస్తూ ఉన్నాం మొదటి పర్యాయం. అట్లాగే మరి సంగీత కళాకారుడిగా, సంగీత శాస్త్ర బోధకుడిగా, విశ్వవిద్యాలయ ప్రొఫెసర్గా మృదంగ వాయిద్యానికి అంతర్జాతీయ ఖ్యాతిని తెచ్చినటువంటి తీసుకొచ్చినటువంటి వారికి, అట్లాగే సాధారణంగా శాస్త్రీయ సంగీత కచేరీలో మృదంగం పక్క వాయిద్యం మాత్రమే ఉంటుందని వింటా ఉన్నా. మరి అలాంటి పక్క వాయిద్యాన్ని ప్రధాన వాయిద్యంగా కేంద్ర స్థానంలో పెట్టి శాస్త్రీయ సంగీత చరిత్రలో అరుదైన చరిత్ర స్వీకరించినటువంటి ఘనత మీరు కాబట్టి మీకు హృదయపూర్వకంగా మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ I thank one and all. Thank you very much.
కవిత్వం చదివినా చదవకపోయినా ప్రతిరోజు నేను సంగీతం వింటా, నేను చాలా సగర్వంగా చెప్పుకుంటా. అలా ఆయనకి నాకు ఒక బంధం కుదిరింది. నా మీద ప్రేమతో వాత్సల్యంతో నేను పద్యధ్వనులతో అక్షరధ్వనులతో పద్యాలు రాస్తే పద్యవాద్య కచేరీ అని నేను ప్రారంభించా అమాయకంగా. దానికి ఆయన నా ప్రక్కన కూర్చుని మృదంగం వాయించారండి. ఎంతకన్నా నా నా జన్మకి ధన్యమయ్యేటువంటి విషయం ఏమున్నది. ఎల్లా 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 ఇలా వాయించడమెల్లా, ఎల్లా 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 ఇలా వాయించడమెల్లా.